హాయ్ అండి అందరికీ, welcome back to మన ఛానల్. ఇక సీరియల్లోకి వెళ్తే కేదార్ జగదాత్రిని పట్టుకొని ఇలా అందరి ముందు ఇలా అంటూ ఉంటాడు. జగదాత్రి, నేను తాళి కట్టిన భార్య, చచ్చేదాకా మేము కలిసే ఉంటామని ప్రమాణం చేసుకున్నాం. ఒట్టు వేసన్నా ఒట్టు వేయకున్నా ఇదే నిజం, తను నా భార్య అని చెప్పేసి కేదార్ అందరి ముందు ఇలా అంటూ ఉంటాడు. ఇక వైజయంతి వాళ్ళ పిన్ని మాత్రం ఇలా అంటూ ఉంటుంది, ఆ రోజు ఏం జరిగిందో నాకు బాగా తెలుసు, ఆ రోజు స్వామివారి కళ్యాణం కూడా జరిగింది, ఆ వీడియో కూడా నాకు తెలిసిన పిల్లాడే తీశాడు అని చెప్పేసి అనగానే, ఆ ఒక్క వీడియో సాక్ష్యం తీసుకురా అమ్మమ్మ, వీళ్ళ కథకి నేను ఫుల్ స్టాప్ పెడతా అని చెప్పేసి కౌశికి అనగానే ఇక జగదాత్రి మాత్రం ఇలా టెన్షన్ పడుతూ ఉంటుంది. కౌశికి వదిన నిషిక మన ఇద్దరి పెళ్లి గురించి ఇంకా ఆలోచిస్తూనే ఉంటారు, సాక్ష్యాల కోసం వెతుకుతూనే ఉంటారు అని చెప్పేసి దాత్రి అనగానే ఇక వైజయంతి వాళ్ళ పిన్ని మాత్రం ఇలా అంటూ ఉంటుంది, అమ్మి ఈరోజే వాళ్ళిద్దరూ భార్యాభర్తలు కాదో అని నేను ఈ నైటే నిరూపిస్తా అని చెప్పగానే.